Welcome to our channel. ఈ రోజు నుంచి రాశుల వారికి డబ్బే-డబ్బు, జీవితంలో సంతోషం, సమస్యలు దూరం. ఈరోజు ఉదయం శుక్రుడు అర్ధ నక్షత్రంలోకి ప్రవేశించాడు. ఫలితంగా అనేక రాశుల వారి వారి ఫలాలను, లాభాలను చేరుకోబోతూ ఉన్నారు. కొందరికి కొత్త ఉద్యోగ మార్గాలు పుష్కలంగా లభిస్తాయి. ఈ రాశుల వివరాలు తెలుసుకుందాం. శుక్రుడు సంతోషం, ఐశ్వర్యము, ప్రేమ, అందానికి అధిపతి. శుక్రుడు అర్ధ నక్షత్రంలో ప్రవేశించారు. దీని ఫలితంగా అనేక రాశుల వారు అద్భుతమైన ఫలితాలు పొందబోతూ ఉన్నారు. దానిలో మొట్టమొదటి రాశి ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి, సంపద పెరుగుతుంది. పాత పెట్టుబడుల వల్ల చాలా డబ్బు వస్తూ ఉంటుంది. అవివాహితులకు వివాహం కుదురుతుంది. వైవాహిక సమస్యలు పరిష్కారం అవుతాయి. జీవితంలో సంతోషం ఉంటుంది. తులారాశి వారు పనిలో ఆటంకాలు తొలగుతాయి. వ్యాపారంలో విజయం సాధిస్తారు. ఉద్యోగులకు మంచి ఫలితాలు లభిస్తాయి. మంచి ప్యాకేజీ కూడా లభిస్తుంది. అకస్మాత్తుగా సంపద పెరుగుతుంది. సంపదలో కీర్తి, సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వైవాహిక జీవితం కూడా ఎంతో సంతోషదాయకంగా ఉంటుంది. మకర రాశి వారు మీ ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే మెరుగ్గానే ఉంటుంది. శుక్రుని సంచారం ఎక్కువ లాభాలను ఇస్తుంది. దీర్ఘకాలంలో తన సమకూరుతుంది. జాయింట్ వెంచర్ లాభదాయకంగా ఉంటుంది. సామాజిక పరమైనటువంటి యోధా కూడా పెరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.